ఓషధీశ్వర మానసాదేవి సహిత నవనాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానము ఆశ్లేష బలిపూర్వక శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల ప్రతి వార్షిక దివ్యలీల కళ్యాణ మహోత్సవ యజ్ఞ ఆహ్వాన పత్రిక. ఈ నవనాగ క్షేత్రము హన్మకొండ జిల్లాలోని ధర్మసాగర్ మండలంలో క్యాతంపల్లి గ్రామంలో కేశవనగర్ దగ్గర అయితే ఈ నవనాగ క్షేత్రం అయితే ఉంటుందండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అయితే ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఈ కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి పదిన సోమవారం రోజు ఉదయం ఎనిమిది గంటలకు కుంభమేళ ప్రయాగరాజు త్రివేణి సంగమం నుండి తెచ్చిన గంగాజలంతో స్వామివారికి ఘటాభిషేకము, భక్తులకు ప్రోక్షణ. ఉదయం తొమ్మిది గంటలకు సర్వతోభద్ర మంటప ఆరాధన సుబ్రహ్మణ్య మూల మంత్ర హోమము. ఉదయం పది గంటలకు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం ప్రారంభం. మధ్యాహ్నం ఒకటి గంటలకు మహా అన్నప్రసాద వితరణ. అలాగే పదకొండో తారీఖు రోజు వచ్చేసి మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు విశేష అభిషేకం, పుష్పార్చన జరుగుతుంది. అండ్ పన్నెండో తారీఖు రోజు బుధవారం రోజు అయితే వివాహము, సంతానము, సకల కార్యసిద్ధికి, సర్వదోష నివృత్తికి ఆశ్లేష బలి పూజ. అందరూ ఆహ్వానితులే. పూజలో ప్రత్యేకంగా పాల్గొని భక్తులు ముందుగా గోత్రనామాలు నమోదు చేయించుకోగలరు.